వేడి వేడి అన్నంలో వేడి వేడి చికెన్ వేసుకొని తింటే ఉంటుంది. ఈరోజు అయితే మా పాప అయితే తింటుంది, మా అబ్బాయి తినట్లేదు. చూసారు ఇందాక వాటర్ లాగా అయితే ఉంది, ఇప్పుడైతే కరెక్ట్గా గ్రేవీ అయితే సరిపోయింది. ఇప్పుడైతే గ్రేవీ అయితే సరిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. గ్రేవీ వేయాలి భయ్యా కొద్దిగా. చాలా తిను.
చాలు. నేను ఆల్రెడీ ఇందాకే తినేసాను, నువ్వే మళ్ళీ తినమంటున్నావు. చూసి అందుకే మళ్ళీ తింటున్నాను.
నీకు చికెన్ ఇష్టం కదా, అందుకే రెండోసారి అండి, మేము రెండోసారి ప్లేట్ వచ్చిందనమాట మా అమ్మాయి. చికెన్ అంటే చాలా ఇష్టం మా పాపకి.
చాలా బాగుంది.
బాగుందా?
బాగుంది. చికెన్లో ఉన్న మజా ఇంకా దేంట్లోని రాదు.
ఇంకేం తింది ఫ్రెండ్స్ ఇది చేపలు. అని చేపలు ఫ్రై తింటావు కదే, కానగడతలు అయితే తింటావు కదా.
తిన్ను. అదొకటే.
సీ ఫుడ్ అయితే కానగడతలు అంటారు కదండి, అవి అయితే ఫ్రై చేస్తే తింటుంది అంతే. ఇంకా చెరువు చేపలు అవి అంటాం కదండి, అవి అయితే అస్సలు తినదు ఈ అమ్మాయి. చికెన్ అయితే మాత్రం తింటుంది, చికెన్ ఫ్రై, చికెన్ కూర అవన్నీ తింటుంది.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు అయితే చికెన్ కూర అయితే చేస్తున్నాను. చూడండి, ఈరోజు సండే కదా, చికెన్ కూర అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక అవైతే వేసుకోవాలి. చిన్ని ఇటు వచ్చి ఆనియన్ అది వేగింది కదండి, కొంచెం పసుపు వేసుకొని కొంచెం అలా కలుపుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుందాం. ఇదైతే కేజీ చికెన్ అనమాట. కేజీ తీసుకొచ్చారు మా ఆయన మార్నింగ్ వెళ్ళి కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. పిల్లలైతే చికెన్ తీసుకుని రమ్మని చెప్పారు ఈరోజు, అందుకని చికెన్ తీసుకొని వచ్చారు. కొంచెం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఫస్ట్ అయితే నేను ఏమి వేయనండి, అల్లం వెల్లుల్లి అలా కాకుండా ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత అయితే చికెన్ అయితే వేస్తాను. కొంచెం పసుపు వేసి కొంచెం వాటర్ అంతా లాగేసుకున్నాక అప్పుడు ముందు కారము ఉప్పు అయితే వేస్తాను. చూడండి ఒకసారి ఎలా చేస్తున్నాను అంటే నేను ఎలా చేస్తానన్నమాట. ఇప్పుడైతే మూత అయితే 5 మినిట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే 5 మినిట్స్ అయితే అయ్యింది. ఒకసారి అయితే చూద్దాము ఎలా ఉందో కూర. చూసారా వాటర్ అయితే ఎలా వచ్చిందో. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. ఇంకిపోయిన తర్వాత అప్పుడు కారము కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే కలుపుకొని అప్పుడు మసాలా వేసుకుంటాను నేనైతే.
ఇంకో 5 మినిట్స్ అయితే పడుతుందండి. హైలోనే ఉంది స్టవ్, అయినా వాటర్ ఎంత ఉందో చూసారా? వాటర్ అయితే మొత్తం అంతా పోవాలి. ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. ఒకసారి అయితే చూద్దామండి వాటర్ ఉందో లేదో. వాటర్ అయితే చూసారా ఎలా ఫ్రై లాగా అయిపోయిందో కూర అంతా. ఇలా ముక్కకు ముక్క ఇలా ఫ్రైలా ఉంటే చికెన్ కూర కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే ఉప్పు, కారం, మసాలా అయితే నేను ఎప్పటికప్పుడు నాన్ వెజ్లో అయితే చూపించు ఇలా అయితే మాత్రం ఎప్పటికప్పుడు నేనైతే మిక్సీ వేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి మసాలా, ఆనియన్ ఒకటి, ఒక్క టమాటా వేస్తాను. ఎక్కువ నాన్ వెజ్లో అయితే టమాటాస్ కూడా ఎక్కువ వేయను. ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకుందాం. చికెన్ కదండి, నాన్ వెజ్ కదా, కొంచెం కారం అయితే ఎక్కువే పడుతుంది. సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ అయితే సరిపడినంత వేసుకోండి. సిమ్లో పెట్టి అయితే కొంచెం కలుపుకోవాలి. కూర మాడిపోయింది, వాటర్ ఏమి ఉండదు కదా ఇందులో, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఒక 2 మినిట్స్ అయితే అలా ఉంచుకోవాలి. చూసారా ముక్క ఎలా ఉందో? కొంచెం ఫ్రై అంటే వాటర్ బాగా లాగిందనుకోండి చికెన్ కర్రీకి బాగుంటుంది. ఇప్పుడైతే మసాలా అయితే వేసుకుందాం. అయితే వేసేసుకుందాం. మసాలా అయితే ఇప్పుడైతే వేసేసుకుందాం. కొంచెం వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే అలా సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఒకసారి అయితే చూద్దాము. మసాలా ఇవన్నీ అయితే సాల్ట్, మసాలా, కారం ఇవన్నీ అయితే ముక్కలకైతే పడుతుంది. ఇలా అయితే చూసారా, ముక్క అయితే ఒక్కటి కూడా అసలు ఇది అవ్వలేదండి. చాలా గట్టిగా పీసులు అయితే గట్టి పడతాయి అన్నమాట. ఇలా ముందే ఆ మసాలాలు అవన్నీ వేసేస్తే మెత్తగా ఉంటుంది చికెన్. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే పోసుకుందాం. వాటర్ అయితే కొంచెం వాటర్ అయితే పోసుకొని కొంచెం కలిపేసి మూత అయితే పెట్టుకుందాం. ఇదైతే మేక కాళ్ళు తలకాయ అంటాం కదండి అది. ఇదైతే మా ఆయనకైతే చేస్తున్నాను. పిల్లలైతే ఇది తినరు అనమాట, అందుకని సపరేట్గా మేక కాళ్ళు పులుసు అనమాట, పులుసు పెడుతున్నా. చికెన్ అయితే అయిపోయిందండి, చూసారా? ఇది ఇలా కొంచెం
అదైతే కొంచెం వాటర్‌లా ఉంది కదండీ! వేడిగా ఉండేటప్పుడైతే అలా అనిపిస్తది. కొంచెం చల్లారాకైతే ఇంకా కొంచెం అదే గ్రేవీలా ఉండదనమాట. ముక్కకు పట్టేస్తది. కొంచెం మనకు గ్రేవీ కావాలి అనుకుంటే ఇలా చిన్నగా వాటర్‌గా ఉండేటప్పుడే మనం ఆపేసుకోవాలి స్టవ్వు. చూసారా? అలా ఆపేసుకోవాలనమాట. ఇంకా ఆపేసుకొని కొత్తిమీర అయితే కొంచెం వేసుకోవాలి. ఎవరికైనా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు కొత్తిమీర, ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చండి.
మాత్రం
స్మెల్ కూడా బాగా వస్తుంది.
అలా మా పాప ఆల్రెడీ వేసిందండి, అంటే ఆపకముందే రైస్లో వేసుకొని తినేసింది, అందుకనే చెప్తుంది. ఓకే అండి, అందరికీ బాయ్ అండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా.
Like, share, subscribe, comment.
వేడి వేడి అన్నంలో వేడి వేడి చికెన్ వేసుకొని తింటే ఉంటుంది. ఈరోజు అయితే మా పాప అయితే తింటుంది, మా అబ్బాయి తినట్లేదు. చూసారు, ఇందాక వాటర్ లాగా అయితే ఉంది, ఇప్పుడైతే కరెక్ట్గా గ్రేవీ అయితే సరిపోయింది. ఇప్పుడైతే గ్రేవీ అయితే సరిపోయింది, చూసారా ఎంత బాగా వచ్చిందో. గ్రేవీ వేయాలి భవ్య కొద్దిగా, చాలా తిను.
చాలు. నేను ఆల్రెడీ ఇందాకే తినేసాను, నువ్వే మళ్ళీ తినమంటున్నావు. చూస్,
నీకు చికెన్ ఇష్టం కదా,
అందుకే మళ్ళీ తింటున్నాను.
అందుకే ఇది రెండేసారి అండి, మేము రెండేసారి ప్లేట్ ఎత్తిందనమాట మా అమ్మాయి. చికెన్ అంటే చాలా ఇష్టం మా పాపకి.
చాలా బాగుంది,
బాగుందా?
బాగుంది. చికెన్లో ఉన్న మజా ఇంకా దేంట్లోని రాదు.
ఇంకేం తింది ఫ్రెండ్స్, ఇది చేపలు, ఎగ్ తింటుంది, మళ్ళీ చికెన్ అయితే మాత్రం బాగా తింటుంది, ఇంకేమి తింది నాన్ వెజ్లో మా అంతే, ఇంకేం తిందు. అని చేపలు ఫ్రై తింటావు కదే,
తిన్ను,
కానగడతలు ఎత్తే తింటావు కదా.
అదొకటే.
సీ ఫుడ్ అయితే కానగడతలు అంటారు కదండి, అవి అయితే ఫ్రై చేస్తే తింటుంది అంతే. ఇంకా చెరువు చేపలు అవి అంటాం కదండి, అవి అయితే అస్సలు తినదు ఈ అమ్మాయి. చికెన్ అయితే మాత్రం తింటుంది, చికెన్ ఫ్రై, చికెన్ కూర అవన్నీ తింటుంది.